కూటమి మంత్రులలో Janasena మంత్రులు వేరే అన్నట్టుగా ఉండబోతుందా సీన్ భవిష్యత్తులో? ఖచ్చితంగా అవునని అంటున్నారు. ఎందుకంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే Pawan కళ్యాణ్ కూడా ఆయనకి ఇచ్చిన ఐదు శాఖలు, గ్రామీణాభివృద్ధి కానీ, పంచాయతీరాజ్ కానీ, అటవీ శాఖ కానీ కీలక శాఖలు ఇచ్చారు. మొత్తం ఐదు శాఖలు కూడా ఆయన కూడా ఆ ఐదు శాఖలకు సంబంధించి కీలకంగానే పనిచేయబోతున్నారు అనేది. అలాగే డిప్యూటీ స్పీకర్ వచ్చినా అలాగే ఆయనకి కందుల దుర్గేష్కి మంత్రి పదవి వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే మిగిలిన మంత్రుల సంగతి ఎలా ఉన్నా మిగిలిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులే కాబట్టి వీళ్ళు మిత్రపక్షంగా Janasena మంత్రులుగా కొనసాగుతారు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇండివిజువల్గానే తమ శాఖలకు సంబంధించి డెసిషన్ తీసుకుంటారు. ఇండివిజువల్గానే ఆయన వాళ్ళ చక్రం తిప్పే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే పూర్తిగా Pawan కళ్యాణ్ గారు ఆదేశాలకు అనుగుణంగానే ఈ ఇద్దరు మంత్రులు కూడా నడుచుకుంటారు కాబట్టి ఇప్పటికే ఆ పని అయితే మొదలు పెట్టేశారు. ఎందుకంటే గతంలో ఈ ఐదేళ్లలో కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంతకుముందు కూడా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎటువంటి రివ్యూలు చేయలేదు. ఎప్పుడూ కూడా ఒక రేషన్ డిపోకి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, లేదంటే ఇప్పుడు రేషన్ డిపో లేవనుకోండి ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు వెహికల్స్ మొన్నటి వరకు, కనీసం అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ప్రతిదీ వాలంటీర్ వాలంటీర్ వాలంటీర్. వీళ్ళకి వెళ్ళి రైడ్ చేసే హక్కు ఉంది, చూడొచ్చు, నాణ్యత ప్రమాణాలను పరిశీలించవచ్చు, తూకాలను పరిశీలించవచ్చు, అందరికీ సక్రమంగా వస్తువులు అందుతున్నాయో లేదో చూడొచ్చు. అదేం లేదు. కాకపోతే ఇప్పుడు Chandrababu గారు ఛార్జ్ తీసుకోగానే ఇమీడియట్గా తీసుకున్న నిర్ణయం కందిపప్పు ఇవ్వట్లేదని తెలవడం, ఇమీడియట్గా కందిపప్పు మళ్ళీ ఇప్పించండి అని చెప్పడం, కందిపప్పు పంచదార బియ్యం ఖచ్చితంగా రేషన్ సరుకులతో పాటు ఇవ్వాలి అని చెప్పడం, గత ఐదేళ్ళుగా కూడా ఎవరికి కందిపప్పు ఇవ్వట్లేదు అని ఆయనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ వెళ్ళడం, తనిఖీలు చేయడం, ఇవన్నీ కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని తూకాల్లో తేడా ఉందని చెప్పగానే వాటిని నిలిపివేయమని చెప్పడం, ఇలా ఒక యాక్షన్ ఉంటేనే ఖచ్చితంగా ప్రజలకు కూడా అర్థమవుతుంది ఎవరు ఏ మంత్రి ఏం చేస్తున్నారు. ఏమీ లేకుండా సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా ఆ శాఖకి గుర్తింపు ఉండదు, ఆ మంత్రిగా గుర్తింపు ఉండదు. ఇప్పుడు అందుకే Janasena మంత్రులు మాత్రం చాలా సీరియస్గానే వ్యవహరించబోతున్నారు అనేది అర్థమవుతుంది. అలాగే టీడీపీ మంత్రులు అందరూ సైలెంట్గా ఏమంటారు, ఆల్రెడీ వంగలపూడి అంతా లేదంటే నారా Lokesh అందరూ సీరియస్గానే మొదలు పెట్టేశారు. ఏం ఏది ఏమైనా వాళ్ళని కంట్రోల్ చేసిన భవిష్యత్తులో వీళ్ళని అయితే కంట్రోల్ చేయరు, వీళ్ళు మాత్రం సీరియస్గానే యాక్టివ్గానే ఉండబోతున్నారనే సంకేతం అయితే కనిపిస్తోంది.